ఆంధ్రప్రదేశ్ ప్రజలందరికీ నమస్కారం. ముందు వీడియోలో మనం రైస్ కార్డ్ సర్వీసులకు కావాల్సిన డాక్యుమెంట్స్ ఏమిటో క్లియర్గా తెలుసుకున్నాం. ఈ వీడియోలో రైస్ కార్డ్ సర్వీస్ యొక్క స్టేటస్ను ఎలా చెక్ చేసుకోవాలో తెలుసుకుందాం. సచివాలయంలో రైస్ కార్డ్ సర్వీస్నకు అప్లై చేసుకున్నాక మనకు ట్రాన్సాక్షన్ ఐడి అనేది మెసేజ్ వస్తుంది మన మొబైల్కి. సో ఈ ట్రాన్సాక్షన్ ఐడితో మనం సర్వీస్ స్టేటస్ను ఎలా చెక్ చేసుకోవాలో తెలుసుకుందాం. ఇప్పుడు మనం గూగుల్లో ఏపీ సేవా పోర్టల్ లాగిన్ అవ్వాలి. లాగిన్ అయ్యాక పైన చూపిస్తున్న ఇంటర్ఫేస్లో మనకి సర్వీస్ రిక్వెస్ట్ స్టేటస్ చెక్ అనే ఆప్షన్ కనిపిస్తుంది. సో ఆ ఆప్షన్లో మనకి వచ్చిన ట్రాన్సాక్షన్ ఐడిని ఎంటర్ చేయాలి. దాన్నే మనం టీ నెంబర్ అని కూడా అంటాము. సో ట్రాన్సాక్షన్ ఐడి ఎంటర్ చేసినాక సెర్చ్ చేయగానే చూడండి, పైన చూపిస్తున్న ఇంటర్ఫేస్లో నేను టీ నెంబర్ని సెర్చ్ చేస్తున్నాను. సో అప్పుడు క్యాప్చా వెరిఫికేషన్ అడుగుతుంది. సో ఈ ఏపీ సేవ పోర్టల్ యొక్క లింక్ను కింద డిస్క్రిప్షన్ బాక్స్లో మెన్షన్ చేస్తున్నాను. సో మీరు ఆ లింక్ని క్లిక్ చేసి సర్వీస్ స్టేటస్ చెక్ని చేసుకోనవచ్చు. సో క్యాప్చా ఎంటర్ చేసి సబ్మిట్ చేశాక మనకి ట్రాన్సాక్షన్ డీటెయిల్స్ ఈ విధంగా కనిపిస్తాయి. ఒకటి ఎస్ఎల్ఏ మనకి ఈ సర్వీస్ యొక్కది వన్ ఎయిటీ డేస్ అంటే దాని అర్థం ఎస్ఎల్ఏ అంటే service level agreement. Service provider నుంచి కస్టమర్కి రీచ్ అయ్యే టైం డ్యూరేషన్నే మనం ఎస్ఎల్ఏ అంటాం. సో ఈ సర్వీస్ అనేది డిఏ నుంచి తహసీల్దార్ వరకు ఎక్స్కలేట్ అవుతుంది. సో ఈ ఇంటర్ఫేస్ ద్వారా మనం సర్వీస్ స్టేటస్ అనేది ఎప్పుడు అయిందా, రిజెక్ట్ అయిందా అనేది తెలుసుకోవచ్చు. ఇప్పుడు మనం రైస్ కార్డు యొక్క డీటెయిల్స్ని ఎలా చెక్ చేసుకోవాలో తెలుసుకుందాం. దానికి మనకి వచ్చిన portal A P D S, so Andhra Pradesh enable public distribution system. ఈ ఏ ఏఈపీడిఎస్ లింక్ని కూడా నేను కింద డిస్క్రిప్షన్ బాక్స్లో మెన్షన్ చేశాను. ఈ పోర్టల్లో మనం లెఫ్ట్ సైడ్ గమనించినట్టయితే ఆర్సీ డీటెయిల్స్ అనే ఆప్షన్ కనిపిస్తుంది. దాని మీద క్లిక్ చేయగానే మనకి రైస్ కార్డ్ నెంబర్ ఎంటర్ చేయడానికి ఒక ఆప్షన్ వస్తుంది. సో అందులో మనం రైస్ కార్డ్ నెంబర్ ఎంటర్ చేయగానే మనకి రైస్ కార్డ్ డీటెయిల్స్ యొక్క ట్రాన్సాక్షన్, రైస్ కార్డ్లో ఎంతమంది మెంబర్స్ ఉన్నారో మొత్తం డీటెయిల్స్ అనేవి మనం తెలుసుకోవచ్చు. దీన్ని బట్టి మన రైస్ కార్డ్ యాక్టివ్లో ఉందా, ఇన్యాక్టివ్లో ఉందో కూడా మనం తెలుసుకోవచ్చు. ఎవరికైనా రైస్ కార్డ్ డీటెయిల్స్ తెలుసుకోవాలనుకుంటే ఈ ఏఈపీడిఎస్ పోర్టల్ని యూజ్ చేసుకోవచ్చు. సో ఈ వీడియోలో మనం కొత్త రైస్ కార్డు స్టేటస్ని ఎలా చెక్ చేసుకోవాలో త్రూ ఏపీ సేవా పోర్టల్ ద్వారా మనం తెలుసుకున్నాం. మన ఈ త్రూ ఏపీ సేవా పోర్టల్ ద్వారా not only rice card status అండి, ఎటువంటి సర్వీస్ స్టేటస్ అయినా చెక్ చేసుకోవచ్చు. సో సర్వీస్ రిక్వెస్ట్ ట్రాన్సాక్షన్ ఐడి ఉంటే మాత్రం సరిపోతుంది. నెక్స్ట్ ఈ వీడియోలో మనం రైస్ కార్డ్ యొక్క డీటెయిల్స్ని ఏఈపిడిఎస్ పోర్టల్ ద్వారా ఎలా సెర్చ్ చేసుకోవాలో తెలుసుకున్నాం. సో ఈ వీడియో కానీ మీకు ఇన్ఫర్మేటివ్ అనిపిస్తే అందరికీ షేర్ చేసి సబ్స్క్రైబ్ చేస్తారని కోరుకుంటున్నాను. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thank you.